నమస్కారం ప్రేక్షకులారా, డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి సూపర్ ఫుడ్స్ అని మనందరం అనుకుంటాం. అలాగే కూడా. కానీ ఆరోగ్యానికి మంచిదని డ్రై ఫ్రూట్స్ అతిగా తింటే అది మీ గుండెకు ముప్పు తెచ్చిపెట్టవచ్చని మీకు తెలుసా? నమ్మలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. డ్రై ఫ్రూట్స్ యొక్క నిజమైన రహస్యాలు తెలుసుకుందాం. ముందు మాట్లాడుకుందాం రాజా డ్రై ఫ్రూట్ badam pappu గురించి. ఇందులో ఉన్న విటమిన్ ఇ మన చర్మానికి గ్లో తెస్తుంది. మెగ్నీషియం మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ప్రోటీన్ మరియు ఫైబర్ బరువు తగ్గడంలో, జీర్ణక్రియలో సహాయపడతాయి. ఒక్కో రోజు కొద్ది బాదం పప్పులు తినడం మెదడు శక్తిని పెంచటంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇక ఇప్పుడు మెదడుకు అతి మంచి స్నేహితుడు Walnuts. వీటిలో ఉన్న ఓమెగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ జ్ఞాపకశక్తిని పెంచటమే కాకుండా గుండె రోగాల నుంచి కాపాడతాయి. యాంటీఆక్సిడెంట్లు శరీరంలోని విషపదార్థాలను తొలగించి హార్మోన్ల సమతుల్యతను కాపాడతాయి. బాదం, వాల్నట్స్తో పాటు ఇతర డ్రై ఫ్రూట్స్ కూడా రోగనిరోధక శక్తి, ఎముకల దృఢత్వం, జుట్టు ఆరోగ్యం వంటి అనేక లాభాలను ఇస్తాయి. కానీ ఇప్పుడు వినండి, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. డ్రై ఫ్రూట్స్లో క్యాలరీలు, ఫ్యాట్, చక్కెర ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆరోగ్యానికి మంచిది అని అతిగా తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడం, బరువు పెరగడం వంటి సమస్యలు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి మోతాదు మీదే అంతా ఆధారపడి ఉంటుంది. అయితే సరైన మోతాదేంటి? ఆరోగ్య నిపుణుల ప్రకారం ప్రతిరోజు ఇరవై నుండి ముప్పై గ్రాముల డ్రై ఫ్రూట్స్ మిక్స్చర్ తీసుకోవడం చాలా మంచిది. ఈ మోతాదులో తీసుకుంటే అన్ని పోషకాలు సరిపోతాయి, ప్రమాదాలు ఉండవు. కాబట్టి ప్రేక్షకులారా, డ్రై ఫ్రూట్స్ను మితంగా, సమతుల్యంగా తిని ఆరోగ్యంగా ఉండండి. మీరు ఏ డ్రై ఫ్రూట్ ఎక్కువగా ఇష్టపడతారో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఉపయోగకరమైన ఆరోగ్య తెలుసుకోవాలని అనుకుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. ఈ వీడియోలోని సమాచారం విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. ఇది వైద్య సలహాకు ప్రత్యామ్నాయం కాదు. ఏదైనా ఆరోగ్య సమస్య లేదా ప్రత్యేక ఆహార అవసరాలకు సంబంధించి నిపుణ వైద్యులను సంప్రదించండి.